Hi viewers, Hema, నేను డే వన్ నుంచి హేమకు సంబంధించిన న్యూస్ ఇస్తున్నప్పుడల్లా మీకు ఒకటే చెప్తున్నా, ఇక్కడ సామాన్య ప్రజానీకానికి కూడా ఇది హెల్ప్ అయిద్దండి, హెల్ప్ అయిద్దండి అంటున్నా. ఎలా? Hema ఇక్కడ వచ్చేసి చేసిన అతిపెద్ద తప్పేంటి? ఆల్రెడీ రేవ్ పార్టీకి వెళ్ళింది, టికెట్లు ఉన్నాయి, అక్కడ దొరికింది, ఇమేజ్ ఉన్నాయి, ఫుటేజ్ ఉంది, పోలీసులు ఆల్రెడీ నోట్ చేసుకున్నారు, కృష్ణుని చెప్పింది. అగైన్ మరలా నేను కాదు, నేను హేమని హైదరాబాద్ ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానని చెప్పేసి ఏ డ్రెస్సుతో అయితే ఆ ఫామ్ హౌస్లో ఆ పార్టీలో ఉందో అదే డ్రెస్తో మరలా వీడియో తీశాను. దాంతో పోలీసులకి భయంకరంగా కాలింది. ఎవర్రా ఈమె, మనం ఆమె పేరు లేదు కావాలని చెప్తున్నట్టు ఇది చేస్తూ ఉంది. ఎవరంటే కృష్ణవేణి. కృష్ణవేణి ఆమె ఒకలాగా ఉన్నారు, ఏం ర్యాంక్ చేస్తే కృష్ణవేణి ఆమె ఒరిజినల్ పేరు, Hema సినిమా పేరు, రెండింటిలో ఉన్నది ఆమె. దాన్ని క్లారిటీ ఇచ్చి పడేశారు. అయినా సరే ఎగైనా మరలా బిర్యానీ వండుతున్నా, ఇదిగో బిర్యానీ తిన్న పక్కన వాళ్ళకి పెడుతూ మరలా అదొక హడావుడి చేసింది. ఆ తర్వాత డ్రగ్స్కి సంబంధించి పాజిటివ్ వచ్చిన తర్వాత కూడా మంచు విష్ణు వచ్చి ఏయ్ Hema ఒక తల్లి, Hema ఒక మహిళ అనేది కొత్త కనిపెట్టినట్టు చెబుతాడు. ఆమె మీద నిరాధారమైన ఆరోపణలు చేయొద్దు, ఇది పోలీసులు చెప్పినవి కూడా నిరాధారమైన ఆరోపణలు అట ఈయన చెప్తున్నాడు. ఆ తర్వాత మరలా ఆమె ఏమనిద్ది, నేను సింహాన్ని, గుంట నక్కలు నన్ను చూసేది హడావుడి చేస్తూ ఉన్నాయి, నేను రెండు అడుగులు వెనక్కేస్తే అది నేను వెనక తగ్గినట్టు కాదు, నన్నేంటో నాకు తెలుసు, నేను నిరూపిస్తా, నేను పోలీసులు కూడా న్యాయ పోరాటం చేస్తా. మొన్న 27వ తారీఖు అటు విచారణకు రామ్మా అని నోటీసులు ఇచ్చారు. వెళ్ళకుండా మరలా ఏం చేసింది, తప్పుల పొరపాట్లు మనుషులు చేస్తూనే ఉంటారు, మనం దేవుళ్ళమా, నేనైతే అబద్ధం ఆడలేదు, ఒక అబద్ధం ఆడినా 100 అబద్ధాలు కవర్ చేయాల్సి ఉండేది, నాకు అలా వద్దు. మరలా ఏదో పొంతం లేని విధంగా మరి ఏది వెళ్తున్నావు లేదంటే నాకు వైరల్ ఫీవర్ ఉందని నేను వెళ్ళట్లేదు. వీళ్ళే ఫుల్ ఫీవర్లో ఉండి కూడా నేను షూటింగ్లు చేశా అని గొప్పగా చెప్పుకునే వీళ్ళే, నువ్వు అక్కడ బాధితురాలుగానట్టేనమ్మా, ఆ పార్టీకి వెళ్ళావు, నీకు తెలుసో తెలియకో డ్రగ్స్ ఎక్కిచ్చినారు, ఏంది అసలు ఎలా ఏందని అడిగి నీకు కౌన్సిలింగ్ ఇప్పించి పంపించేస్తారు. వెళ్తే అయిపోయేది, వెళ్లకుండా ఉండిపోయారు. ఇప్పుడు వాళ్ళు మరలా నోటీసులు ఇచ్చారు, రేపు జూన్ 1న మరలా రామ్మని. ఇప్పుడైనా ఆమె విచారణ కనుక వెళ్తే, ఆమె ఏజ్ 56 కాబట్టి కొంచెం మానవతా దృక్పథంతోనో, మనిషి I mean ఆడపిల్ల, ఆడ మనిషి, మహిళ కాబట్టి ఈ వయసులో ఇబ్బంది పడక కరెక్ట్ కాదు అని కొంచెం రెప్యుటేషన్ ఏదో ఉన్నట్టుంది, వద్దులే అని పోలీసులు ఆమె మీద ఆమె దగ్గర ఒక కన్ఫెస్ స్టేట్మెంట్ ఏదో తీసుకుని కౌన్సిల్ ఇచ్చి పంపించేస్తారు. కాదు కూడదని మరల ఇప్పుడు కనుక ఆగిపోయింది అంటే దానికి పోలీసులు కొత్త కొత్త అనుమానాలు వస్తాయి. ఇప్పటికే ఈ కేసులో వాసుతో పాటు ఎక్యూజ్డ్ ఉన్న వారిలో నాకు తెలిసి 5 బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేశారు. అందులో వాసు బ్యాంక్ అకౌంట్లో చాలా డబ్బు ఉంది.
ఈ డబ్బు ఎవరెవరి నుంచి ఇతనికి వచ్చింది, ఇతని నుంచి ఎవరెవరికి వెళ్ళింది, ఈ లిస్ట్ కనుక తీసి అలా చేస్తున్నప్పుడు ఇక హైమాకి అదే హేమకు గనక ఆల్రెడీ కొంత డబ్బులు పంపించినట్టు, హేమ ఆ డబ్బుల్ని వాడి మరి ఏం చేసింది, ఎవరైనా అమ్మాయిని అక్కడికి తీసుకెళ్ళిందా, లేదన్నప్పుడు ఆ డబ్బుని ఇంకేమైనా చేసిందా, ఈ వెళ్ళి విచారించిన మళ్ళీ ఆమె తలనొప్పులు అవుతాయి. సో వెళ్ళి అసలు పార్టీకి టికెట్లు రెండు బుక్ చేశారా, లేదా ఈమె బుక్ చేసుకుని వెళ్ళిందా, ఈమె ఏమైనా డబ్బులు కట్టిందా కట్టలేదా, వాసుకి ఈమెకున్న పరిచయం ఎలాంటిది, అండ్ ఆ పార్టీకి వెళ్ళినంత ఎప్పుడు వెళ్ళింది, ఎప్పుడు వచ్చింది, అసలు ఏం జరిగింది, ఏంటి, మధ్యలో ఎవరు వచ్చారు, ఏంది, ఆమె ఏం చూసింది ఏంటి మొత్తం చెప్తే ఆమెకున్నటువంటి నటనా పరిజ్ఞానం అంతా కూడా ఉపయోగించి ఏదైతే ముందు నేను బయటపడాలరా బాబు అనుకున్నప్పుడు ఉన్న నిజాలన్నీ కూడా చెప్పేసి అక్కడ ఆమె వచ్చేసి ఓ రకంగా ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో కానీ ఈ దస్తగిరా ఎవరు ఎప్రూవర్గా మారినట్టు ఈ ఓవరాల్ కేసు అంతా ఆమె ఎప్రూవర్గా మారినట్టయితే ఫుల్ సేఫ్ సైడ్ ఉండొచ్చు. కాదు కూడదని ఎవరో ఏదో చెప్తే వినేసి విచారణకు వెళ్ళకుండా కనుక ఉందంటే ఈసారి ఖచ్చితంగా ఆమె బ్యాంక్ అకౌంట్ కూడా క్లోజ్ చేయటమో లేదంటే ఆమె బ్యాంక్ అకౌంట్ మొత్తం లెక్కలు తీస్తే లేనిపోయిన లూప్ హోల్స్ అన్నీ బయటపడితే చేతులారా గోడితో పోయిన గొడ్డల దగ్గర దగ్గర పీకలాగా తెచ్చుకున్నది అయితే అయింది. సో ఖచ్చితంగా రేపు June 1 attend అయితే అత్యుత్తమం. దీని మొత్తం మీద మీకు కూడా ఉపయోగపడేది ఏందయ్యా అంటే ఎప్పుడైనా మీ వల్ల ఏదైనా తప్పు పొరపాటు జరిగితే దానికి సంబంధించి మీరు ఒప్పుకోండి. కాదు కూడదు ఇది ఎవడు నన్ను ఏం చేయలేడు ఏం పీకలేడు అది అని అనుకుంటా ఉంటే అన్ని ప్రూఫ్లు వాళ్ళ దగ్గర ఉండి కూడా అయ్యే అవి నన్ను ఏం చేయలేడు మీరు కనుక అనుకుంటే అడ్డంగా బుక్ అవుతారు, లైఫ్ చేతులు స్పాయిల్ చేసుకున్న వాళ్ళు అవుతారు.